Hi hello friends, welcome to my channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఇక మ్యాడీని సర్ప్రైజ్ చేయడానికి ఇక తనయే చిన్ని అన్న నిజం చెప్పడానికి మ్యాడీనైతే ఒక చోటికి రమ్మంటుంది కదా మధు మధు అయితే. ఇక మధు దగ్గరికి మ్యాడీ వస్తాడు. అప్పుడే ఏంటి మధు అని అంటూ ఉంటాడు. మ్యాడీ నీకు ఒక సర్ప్రైజ్ చూపించాలి అని మధు అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ ఏంటి మధు అని చాలా బాధగా అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి మ్యాడీ ఏం జరిగింది, అంత దిగులుగా ఉన్నావు అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ ఏమీ లేదు కానీ ఏంటి మధు చెప్పు అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న ఫోటో తన చిన్ని ఫోటోని ఇక కటనేసి పెడుతుంది కదా. వెంటనే మ్యాడీ నీకొకటి చూపించాలి అని ఇక ఆ క్లాత్ని తీసేస్తుంది. అందులో ఉన్న చిన్ని ఫోటోని చూసి మ్యాడీ చాలా ఆవేశంతో ఉంటాడు. అప్పుడే ఇక చూసావు కదా మ్యాడీ నీ చిన్ని అని అనగానే ఇక మధు మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఏం చేస్తున్నావు అని చాలా ఆవేశంతో ఆ ఫోటోని చూసి దాన్ని తీసుకొని చింపి పడేస్తాడు. అప్పుడే ఏంటి మ్యాడీ ఏం జరిగింది, నీకు ఎంతో ఇష్టమైన అది చిన్ని ఫోటో కదా, నువ్వు చిన్నిని విడిచి ఉండలేవు కదా, నీకు చిన్ని అంటే ప్రాణం కదా, ఎందుకు చిన్ని ఫోటో చించేశావు, అసలు ఏం జరిగింది మ్యాడీ అని చాలా బాధతో మధు అంటూ ఉంటుంది మ్యాడీని. అప్పుడే మ్యాడీ మధు నాకు చిన్ని అంటే అప్పుడు ఇష్టం ఉండేది, కానీ చిన్ని వాళ్ళ కుటుంబం గురించి నిజం తెలిసాక ఇక చిన్ని మీద ప్రేమ అన్నీ చనిపోయాయి, ఇక చిన్ని నా మనసులో లేదు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఏంటి మ్యాడీ ఏం జరిగింది మ్యాడీ, నీ చిన్ని అంటే నీకు ప్రాణం అని చెప్పావు కదా, అసలు ఏం జరిగింది మ్యాడీ అని మధు అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అవును మధు నాకు ఆ చిన్ని అంటే చాలా ఇష్టం ఉండేది, కానీ అసలు నిజం తెలియక ఇప్పుడు నిజం తెలిసింది. మా అమ్మని చంపింది ఎవరో కాదు, చిన్ని వల్ల అమ్మ కావేరియే మా అమ్మని చంపేసింది. ఆ విషయం నాకు ఈ మధ్య తెలిసింది. తను మా అమ్మ చంపేసి జైలుకు కూడా వెళ్ళింది, కావాలంటే ఆ ఫోటోలు కూడా నేను చూశాను అని మ్యాడీ చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ నీ చిన్ని వాళ్ళ అమ్మ మీ అమ్మని చంపడం ఏంటి మ్యాడీ అని అంటూ ఉంటుంది. అవును మధు, చిన్ని వాళ్ళ అమ్మ మా అమ్మని చంపింది, తన వల్ల మా అమ్మ ప్రాణం పోయింది, అంటే నాకు అమ్మని దూరం చేసింది. అలాంటి చిన్నిని నేను ఎలా ప్రేమించగలను? ఇన్ని రోజులు ఈ విషయం తెలియక చిన్ని చిన్ని అని అనుకున్నాను, కానీ మా అమ్మని చంపింది తనే అన్న నిజం తెలిసాక కూడా నేను ఎలా ప్రేమిస్తాను అని చాలా బాధపడుతూ మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు షాక్ అయిపోతుంది. ఇక ఏంటి మ్యాడీ నీ చిన్ని వాళ్ళమ్మ అలా చేసిందంటే నువ్వు నమ్ముతావా?
నీ చిన్ని ఎంత గొప్పదో నాకు చెప్పావు, అప్పుడే నాకు తెలిసింది చిన్ని వాళ్ళు ఎంత మంచి వాళ్ళో నాకు తెలుసు. అలాంటిది వాళ్ళమ్మ ఆ తప్పు చేయదు, తను ఏ తప్పు చేయలేదు. నిజ నిజాలు వేరే ఉంటుండొచ్చు మ్యాడీ, తెలుసుకున్నాక ఈ నిర్ణయం తీసుకో మ్యాడీ అని మధు అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, లేదు మధు, నిజం తెలిసిపోయింది మధు, కావేరి అత్తయ్య ఇక మా అమ్మని చంపేసింది, ఇక ఈ నిజం తెలిసిపోయింది, ఇక చిన్ని విషయం మర్చిపోయాను, ఇక మరోసారి చిన్ని గురించి నా దగ్గర చెప్పకు మధు అని మ్యాడీ అనగానే మధు కుమిలిపోతూ సరే మధు నేను వెళ్తున్నాను అని చాలా ఆవేశంతో మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మధు మాత్రం ఏంటి దేవుడా ఇలా చేశావేంటి, నేనే చిన్ని అన్న నిజం మ్యాడీకి తెలుస్తా తెలపాలని చూశాను, కానీ మ్యాడీ మనసులో ఇలాంటివి ఉండడం ఏంటి, మా అమ్మ అందరికీ న్యాయమే చేసింది కానీ అన్యాయం ఏ రోజు చేయలేదు, మా అమ్మ ఎవరిని చంపలేదు, మ్యాడీ అపార్థం చేసుకుంటున్నాడు, మ్యాడీ నిజాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, మా అమ్మ ఎంత మంచిదో, తను చనిపోతూ నలుగురిని చూసుకోమని చెప్పిందే కానీ నలుగురిని బాధ పెట్టమని చెప్పలేదు, అలాంటి మా అమ్మ గురించి మ్యాడీ ఇలా అనుకుంటున్నాడేంటి అని ఎలా నిరూపించాలి దేవుడా, మా నా మా అమ్మ ఏ తప్పు చేయలేదు, ఆ రోజు తప్పు చేసింది ఎవరో కూడా తెలిసిందని ఇక ఎలా తెలియజేయాలి, మా అమ్మ తప్పు చేయలేదని ఎలా నిరూపించాలి అని ఇక మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కుమిలిపోతూ చాలా బాధపడుతూ ఇంటికైతే వచ్చేసింది. అప్పుడే కన్నీరు పెట్టుకుంటున్న మధుని చూసి స్వరూప ఇంకా వాళ్ళ నాన్న ఇద్దరు చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటమ్మా మధు ఏం జరిగింది అని అంటూ ఉంటారు. ఏమీ లేదు నాన్న, మా అమ్మ ఒకరిని చంపిందని మ్యాడీ అపార్థం చేసుకుంటున్నాడు అని అనగానే ఇక సుబ్రహ్మణ్యం అక్కడున్న స్వరూప చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటమ్మా మీ అమ్మని చంపిన విషయం, మీ అమ్మ ఒకరిని చంపిన విషయం మ్యాడీకి ఎలా తెలుసు, అయినా మీ అమ్మ చంపిందని ఎలా తెలుసమ్మా అని అంటూ ఉంటారు. ఏమో నాన్న, కానీ మ్యాడీ మాత్రం మా అమ్మని అపార్థం చేసుకుంటున్నాడు, కానీ మా అమ్మ ఏ తప్పు చేయలేదు, కావాలని ఒకరు నింద వేశారని ఇక మా అమ్మపై ఇదంతా వేరే వాళ్ళు చేశారని ఎలా నిరూపించాలో అర్థం కావడం లేదు, మ్యాడీకి నిజం ఎలా తెలియజేయాలో అర్థం కావడం లేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఏంటమ్మా ఏం జరిగింది అసలు అని అనగానే నేనే చిన్ని అన్న నిజం మ్యాడీకి చెప్పాలనుకున్నాను, కానీ మ్యాడీకి మాత్రం ఇక నా మీద చాలా కోపం పెరిగింది, ఎందుకంటే అమ్మ ఇక వాళ్ళ అమ్మని చంపిందన్న చాలా కోపంతో ఉన్నాడు, ఈ విషయం చెప్పినా ఇంకా నన్ను కూడా తప్పుగా అపార్థం చేసుకుంటాడు. లేదు నాన్న, అసలు నిజమేంటో మ్యాడీకి తెలియాలి, అమ్మ ఏ తప్పు చేయలేదని తెలియజేయాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, సాక్ష్యాలు ఎవరి దగ్గరుంటాయి, ఈ సాక్ష్యం ఎవరు చెప్తారు అని మధు చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే స్వరూప వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అమ్మ మధు, నీకు మీ నాన్న గురించి మీ అమ్మ గురించి తెలిసిన వ్యక్తి ఒకరున్నారు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది మధు అయితే. అప్పుడే ఎవరమ్మా ఎవరు, వెంటనే మ్యాడీకి వాళ్ళ ద్వారా నిజం చెప్పేయాలి అని అనగానే నీకు కూడా తెలుసు, వారెవరో నీకు కూడా తెలుసు అని అనగానే ఎవరు ఎవరుంటారు అని ఇక మధు అయితే చాలా గాఢంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అవును హాఫ్ టికెట్ ఉన్నాడు కదా, ఈ విషయం అంతా హాఫ్ టికెట్ తెలిసి ఉంటుంది కదా, హాఫ్ టికెట్ ద్వారా ఖచ్చితంగా మ్యాడీకి నిజం చెప్పిస్తాను, హాఫ్ టికెట్ ద్వారానే నిజం తెప్పిస్తాను అని ఇక చాలా బాధపడుతూ మధు అయితే అంటుంది. అవునమ్మా, హాఫ్ టికెట్ ద్వారా ఖచ్చితంగా మ్యాడీకి నిజం చెప్పవచ్చు, హాఫ్ టికెట్ దగ్గర ఆధారం కూడా ఉంది అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. చాలా thanks అమ్మా, చాలా thanks నాన్న, మ్యాడీ నన్ను అపార్థం చేసుకుంటున్నాడు, ఈ రోజైనా హాఫ్ టికెట్ ద్వారా నిజం చెప్పిస్తాను, ఆ తర్వాత నా ప్రాణం పోయినా పర్లేదు, కానీ మ్యాడీ నన్ను దూరం పెట్టడం నాకు చాలా బాధగా ఉంది అని మధు అయితే వెంటనే హాఫ్ టికెట్ని వెతకాలమ్మా అనుకుంటూ మధు హాఫ్ టికెట్ కోసం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే మధుకి యాక్సిడెంట్ అవుతుంది. వెంటనే మధు కుప్పకూలి పడిపోతుంది. అప్పుడే హాఫ్ టికెట్ అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. వెంటనే హాఫ్ టికెట్ మధుని చూసి అవును చిన్ని కదా, చిన్నికి ఏమైంది అని పరిగెత్తుకుంటూ హాఫ్ టికెట్ మధు దగ్గరికి వస్తాడు. అమ్మ మధు ఏమైందమ్మా ఏమైంది అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక హాఫ్ టికెట్ ఒక విషయం కావాలి హాఫ్ టికెట్, నాకేమైనా పర్లేదు కానీ నువ్వు ఒక నిజం చెప్పాలి హాఫ్ టికెట్ అని చిన్ని అంటూ ఉంటుంది. అప్పుడే హాఫ్ టికెట్ ఏంటమ్మా చిన్ని ఏం నిజం అని అంటూ ఉంటాడు. ముందుగా హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా అని అనగానే లేదు హాఫ్ టికెట్ ముందుగా నాకు ఒక నిజం చెప్పాలి అని అనగానే ఏంటా నిజం చిన్ని చెప్పు చిన్ని, మీ అమ్మ మీ నాన్న నిన్ను చాలా బాగా చూసుకోమని చెప్పారు, ఇక మీ నాన్న ఇప్పుడు నిన్ను కాపాడుకోమని చెప్పాడు, అందుకనే నీ కోసమే నేను కూడా వెతుక్కుంటూ వస్తున్నానమ్మా, కానీ నిన్ను ఈ పరిస్థితిలో చూడడం చాలా బాధగా ఉందమ్మా, పదమ్మా వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను అని హాఫ్ టికెట్ మధుని అంటూ ఉంటాడు. అప్పుడు మధు లేదు హాఫ్ టికెట్ ఒక నిజం చెప్పు half ticket please half ticket అని అంటూ ఉంటుంది. చెప్పమ్మా ఏం నిజం అని అని అనగానే వెంటనే మధు అయితే మా అమ్మ అప్పుడు ఒక ఆమెని హత్య చేసిందా, హత్య చేసి జైలుకు వెళ్ళిందా, ఆ మాట నిజమేనా హాఫ్ టికెట్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది మధు అయితే. అప్పుడే హాఫ్ టికెట్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా చిన్నమ్మ నీకు ఈ విషయాలన్నీ ఎందుకమ్మా, నువ్వు మధుగా బ్రతకాలి, ఎందుకంటే నీకు ప్రాణహాని ఉంది అని నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. లేదు హాఫ్ టికెట్ నువ్వు నిజం చెప్పు, అమ్మ ఒక వ్యక్తిని చంపిందా లేక కావాలని ఎవరైనా చంపేశారా, చెప్పు half ticket please half ticket అని మధు అంటూ ఉంటుంది. అవునమ్మా మీ అమ్మ ఎవరిని చంపలేదమ్మా, ఆ నిందని మోసింది, జైలుకు కూడా వెళ్ళింది, అసలు చంపింది వేరే వాళ్ళు ఉన్నారమ్మా, కానీ అంత కానీ ఇదంతా మీ అమ్మే చేసిందని చేసి వాళ్ళు తప్పుకున్నారు. తన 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 భార్యని తను చంపుకున్నాడు, కానీ ఆ నింద మాత్రం కావేరమ్మపై వేశారు అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది మధు అయితే. అప్పుడే ఇక వెంటనే హాఫ్ టికెట్ ఈ విషయం ఒకరికి నువ్వు చెప్పాలి, నీ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయని నాకు తెలిసింది, ఆ సాక్ష్యాలతో వారికి చూపించాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు నువ్వే చెప్పాలి హాఫ్ టికెట్. నా ప్రాణాన్ని కాపాడాలంటే ఆ వ్యక్తికి నిజం తెలియాలి. ఆ నిజం తెలిసాక చిన్ని తన చిన్ని అని మళ్ళీ తన చిన్ని ఏ తప్పు చేయలేదు అని అనుకునేలా చేయాలి. మా అమ్మపై ఉన్న నిందని పోగొట్టుకోవాలి అంటే ఈ పని చేయాలి హాఫ్ టికెట్. నేను ఒకరికి ఫోన్ చేసి పిలిపిస్తాను, వారికి నువ్వు నిజం చెప్పాలి హాఫ్ టికెట్ అని అనగానే సరే అమ్మా ఖచ్చితంగా చెప్తాను, వారెవరో చెప్పు, నేను వెళ్ళి చెప్పేస్తాను, నువ్వు ముందుగా హాస్పిటల్కి పదా అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. లేదు హాఫ్ టికెట్, నేను వెంటనే రమ్మని చెప్తాను, తనకి నిజం తెలిసాక నేను హాస్పిటల్కి వెళ్తాను అని మధు చెప్పగానే సరే చిన్నమ్మ తొందరగా ఫోన్ చేయి, తన వరకు నిజం చెప్తాను, సాక్ష్యాలు కూడా నా ఫోన్లో ఉన్నాయి, నేను చూపిస్తాను అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక మధు అయితే మ్యాడీకి ఫోన్ చేస్తుంది. అప్పుడే మ్యాడీ, ఏంటి మధు నన్ను విసిగించకు, చిన్ని గురించి మరోసారి చెప్పకు మధు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే లేదు మ్యాడీ, నేను చిన్ని గురించి చెప్పడానికి కాదు, నీకు ఒక విషయం తెలియాలని ఒక చోటకి రమ్మనడానికి నేను ఫోన్ చేశాను అని అనగానే ఏంటి మధు నేను రాలేను మధు, నా మైండ్ అప్సెట్లో ఉంది అని మ్యాడీ అనగానే లేదు రావాలి మ్యాడీ ప్లీజ్ మ్యాడీ అని అనగానే ఎక్కడికో చెప్పు వస్తాను అని చెప్పగానే మధు డీటెయిల్గా తనున్న వివరాలు చెప్పేస్తుంది. వెంటనే మ్యాడీ అక్కడికి వస్తాడు. మధుని అక్కడ పరిస్థితిని చూసి ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఏమైంది, ఏంటి ఇంటి తలకి గాయమైంది, పద మధు హాస్పిటల్కి వెళ్దాం అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు, మ్యాడీ ముందుగా నీకు నిజం తెలిసాక ఆ తర్వాత నేను హాస్పిటల్కి వెళ్తాను అని అనగానే ఏంటి మధు నిజమేంటి అని అనగానే హాఫ్ టికెట్ అని గట్టిగా అరుస్తుంది మధు అయితే. అప్పుడే హాఫ్ టికెట్ అక్కడికి వస్తాడు. హాఫ్ టికెట్ని చూసిన మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఈయనే హాఫ్ టికెట్ కదా అని అనగానే నువ్వు బాబు నేనెలా తెలుసు అని అనగానే నేను మహిని అని అనగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఏంటి బాబు నువ్వు మహివా అని అనగానే అవును మహియే అని చెప్పగానే ఏంటి మధు నేను మహి అని నీకెలా తెలుసు అని మ్యాడీ అంటూ ఉంటాడు. నేను నువ్వు మ్యాడీ మహివన్న నిజం నాకు తెలుసు మ్యాడీ, నేనే నీ చిన్నిని అని అనగానే నీ వల్ల నా మీ కుటుంబం వల్ల నా తల్లిని పో కోల్పోయాను.
ఇన్ని రోజులు నువ్వే చిన్ని వాళ్ళ నిజం నేను తెలుసుకోలేకపోయాను, కానీ ఇప్పటికైనా నిజం తెలిసింది, ఇక చాలు నేను వెళ్ళిపోతున్నాను అని మ్యాడీ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే హాఫ్ టికెట్ ఆగు బాబు, అసలు మీ అమ్మని చంపింది ఎవరో అన్న నిజం నీకు తెలియాలి. ఇప్పుడు చిన్ని అమ్మని నువ్వు దూరం పెడుతున్నావు, కానీ చిన్ని అమ్మ తన కుటుంబం ఏ తప్పు చేయదు, నలుగురికి తన కుటుంబం ఆపద ఉంటంటే సహాయపడుతుందే కానీ వాళ్ళకి ఆపద కలిగించే కుటుంబం కాదు అని హాఫ్ టికెట్ చెప్పగానే, ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును మీ అమ్మని చంపింది కావేరమ్మ కాదు, మీ అమ్మని చంపింది మీ నాన్నే అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు అని హాఫ్ టికెట్ కాలర్ పట్టుకుంటాడు మ్యాడీ అయితే. అప్పుడే అవును మ్యాడీ నిజం చెప్తున్నాడు హాఫ్ టికెట్, హాఫ్ టికెట్ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అందుకనే నీకు నిజం తెలియాలి, మా అమ్మ ఏ తప్పు చేయలేదని తెలుసుకోవాలి అని నిన్ను పిలిపించాను, హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ని పిలిపించాను అని మ్యాడీకి చెప్తూ ఉంటుంది మధు అయితే. అప్పుడే అవును బాబు, నా దగ్గర మీ నాన్న చంపిన సాక్ష్యాలు కూడా ఉన్నాయి, మీ నాన్న మీ అమ్మని చంపేశాడు, కావాలంటే నా దగ్గర సాక్ష్యం ఉంది చూడు అని ఇక వెంటనే హాఫ్ టికెట్ తన ఫోన్లో ఉన్న తన సాక్ష్యాలని ఇక మ్యాడీకి అయితే చూపిస్తాడు. అప్పుడే మ్యాడీ ఆ ఫోన్లో ఉన్న వీడియోని చూసి ఒక్కసారి షాక్ షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అమ్మని చంపడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి హాఫ్ టికెట్ మా నాన్న మా అమ్మని చంపేయడం ఏంటి, ఎందుకు అసలు ఎందుకు ఇలా చేశాడు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును బాబు, మీ అమ్మని మీ నాన్న చంపేశాడు, మీ అమ్మని కావాలనే మీ నాన్న చంపేసి మీ ఇక నీకు నిజం తెలియకుండా ఏదో గొప్పవారిలా పెంచాడు, కానీ మీ అమ్మని మాత్రం చంపేసింది మీ నాన్నే. ఆ నింద కావేరిపై వేసి ఈ కావేరమ్మని ఇంట్లో నుంచి పంపించేయాలి, తనపై జై జైలుకు పంపించేయాలి అని కక్ష తీర్చుకోవడానికి మీ అమ్మని ఎంతో ఇష్టమైన కావేరి ఫ్రెండు మీ అమ్మ, మీ అమ్మని చంపేసింది మీ నాన్నే అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అమ్మని చంపేశాడా అంటే నాన్న ఇంత మోసం చేస్తాడా అని ఇక కుమిలిపోతూ ఉంటాడు. మహి మీ అమ్మనే కాదు మీ నాన్న చంపేసింది ఇక్కడున్న సత్యం బాబు తెలుసు కదా, లోహిత వాళ్ళ నాన్న సత్యం బాబుని చంపింది కూడా మీ నాన్నే. ఆ నింద ఈ మా బాలరాజన్న మీద వేసి మా బాలరాజన్నను కూడా జైలుకు పంపించేశాడు. ఇటు మీ అమ్మని, ఇటు కావేరిని, అక్కడ సత్యం బాబుని అందరినీ చంపింది మీ నాన్నే అని చెప్పగానే మీ ఆడి షాక్ అయిపోతాడు. అంటే నాన్న ఇంత పెద్ద నిందితుడా, ఇంతమందిని చంపేశాడు, నా కన్న తల్లిని కూడా చంపేశాడు, నేను నాన్నని వదిలిపెట్టను, ఇంత మోసం చేశాడా అని ఇక చాలా ఆవేశంతో ఉంటాడు. వెంటనే మధు ముందుగా నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, చిన్ని నిన్ను దక్కించుకోవాలి అని ఇక వెంటనే మ్యాడీ చిన్నిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ అందించి వెంటనే ఇంటికైతే వస్తాడు. అప్పుడే నాన్న దేవా చిన్ని గురించి తెలుసు కదా నీకు, వెంటనే ఇప్పుడు నీకు శ్రేయకు పెళ్లి జరిపిస్తాను, ఇప్పుడు ఈరోజే ఎంగేజ్మెంట్ అని ఇక దేవా అనగానే నోర్మీ నాన్న, నువ్వు నాన్న అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. నీలాంటి వాడు నాకు నాన్న కావడం ఏంటి? నా తన్న తల్లిని చంపేశాడు. అటు కావేరి నా తల్లిని చంపి ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నావు నాన్న? ఏమీ తెలియనట్టు ఎలా నటిస్తున్నావు? తిరిగి నేను నువ్వు చెప్పిన పెళ్ళి చేసుకుంటాననుకుంటున్నావా? నువ్వు నా తండ్రివే కాదు, నా తల్లిని చంపినా నువ్వు నా తండ్రివి కావు. నా చిన్ని నాకు కనిపించింది, నా చిన్ని మెడలో తాళి కట్టి నా చిన్నితో నేను సంతోషంగా ఉంటాను. నాకు మీ కుటుంబానికి ఏ సంబంధం లేదు అని ఇక వెంటనే మ్యాడీ అయితే ఇక దేవ చెంప పలగొట్టి నిన్ను ఊరికే వదిలిపెట్టను, మా అమ్మని చంపిన నిన్ను ఊరికే వదిలిపెట్టను అని వార్నింగ్ ఇచ్చైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మధునే చిన్ని అన్న నిజం తెలుసుకున్న మ్యాడీ ఇక చిన్ని మెడలో అయితే తాళి కట్టి నన్ను క్షమించింది, నేను నిజంగానే ఇక మా అమ్మని చంపింది కావేరతే అనుకున్నాను, నన్ను క్షమించు, మా నాన్న ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు అని తన తప్పైతే తెలుసుకుంటాడు మ్యాడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.